ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూలై ముప్పై బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం మార్కు సువార్త పదమూడవ అధ్యాయం ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు వచనాలు. ఇంటి యజమానుడు ప్రొద్దుగ్రుంకి వచ్చునో, అర్ధరాత్రి వచ్చునో, కోడికూయినప్పుడు వచ్చునో, తెల్లవారునప్పుడు వచ్చునో, ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు. ఆయన అకస్మాత్తుగా వచ్చి మీరు నిద్రపోవుచుండుట చూచునేమో గనక మీరు మెలకువగా నుండుడి. నేను మీతో చెప్పుచున్నది అందరితోనూ చెప్పుచున్నాను, మెలకువగా ఉండుడనెను. వ్యాఖ్యానాంశం: సమయమును సద్వినియోగము చేసుకొనుట. వ్యాఖ్యానాంశం: సమయమును సద్వినియోగము చేసుకొనుట. వ్యాఖ్యానం: మేము ప్రయాణం చేయవలసిన విమానం బయలుదేరటానికి మూడు గంటల ముందే విమానాశ్రయానికి వెళ్ళాం. మా పేర్లు నమోదు చేసుకున్నాము. పోలీసు భద్రతా తనిఖీ పూర్తి చేసుకొని విమానం బయలుదేరటానికి ఇంకా రెండు గంటల సమయం ఉంది గనక ఏదైనా పానీయం త్రాగుదామని రెస్టారెంట్కి నాతో పాటు ఉన్న సహోదరునితో కలిసి వెళ్ళాము. మేము కలిసి మాట్లాడుతున్నప్పుడు విమానం రావటం వినిపించింది. చాలామంది గేటు వద్దకు వెళ్ళారు. కొద్దిసేపటి తర్వాత విమానం బయలుదేరటం వినిపించింది. తీరా చూస్తే అది మేము ఎక్కవలసిన విమానమే. ఎలాంటి ప్రకటన లేకుండానే విమానం గంటన్నర ముందుగా బయలుదేరింది. మాలో చాలామంది వెనక ఉండిపోయారు. ఈ సంఘటన నాకు ప్రభు రాకడను గుర్తు చేస్తుంది. ఆయన వస్తున్నాడని మనకు తెలుసు. అది ఎప్పుడైనా కావచ్చు. విమాన ప్రయాణం వలె కాకుండా దానికి ఒక సమయం అంటూ లేదు. బయలుదేరే తేదీని గంటను నిర్ణయించలేదు. కానీ ఇదిగో త్వరగా వచ్చుచున్నాను అని ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయం పన్నెండవ వచనంలో ఆయన చెప్పుచున్నాడు. మన చుట్టూ ఉన్న లోకం యొక్క పరిస్థితిని చూస్తుంటే దానిలో నైతిక క్షీణత, సువార్తకు వ్యతిరేకత, ఆర్థికపరమైన రాజకీయపరమైన తిరుగుబాటు, ప్రపంచవ్యాప్తంగా తరచూ సంభవించే భారీ ప్రకృతి వైపరీత్యాలు, క్రైస్తవ్యములో పవిత్రత కొరవడి అంకిత భావం సన్నగిలుతున్న ధోరణి కనిపిస్తుంది. వీటన్నిటిని బట్టి చూస్తే ప్రభువు తిరిగి రావటానికి ఎక్కువ కాలం పట్టదని మనం నమ్మవచ్చు. కాబట్టి మనం ఏం చేస్తున్నాం? తీరిక లేకుండా సమయాన్ని సద్వినియోగం చేసుకుంటున్నామా? మనం ప్రభు కోసం పనిచేస్తున్నామా? లేక నిద్రపోతున్నామా? లేక అప్రధానమైన విషయాలతో పరధ్యానంలో ఉన్నామా? మనలో ఎంతమంది గాలిని వెంటాడుతున్నట్లుగా ఉన్నాము? నశించిన ఈ లోకాన్ని గురించి మనకు ఎప్పటికప్పుడు నూతన దృష్టి అవసరం. ఈ లోకము, దానిలోని మన సంపాద్యములన్నీ తుదకు అగ్నిలో విధ్వంసమవటాన్ని గురించి మనకు నూతనమైన దృష్టి అవసరం. సహోదరుడు ఆల్బర్ట్ బ్లాక్. శుభములతో వందనాలు.